This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్ సిటీలో ఉన్నాము. కేఫ్ నీలోఫర్ ప్రారంభ కార్యక్రమం ఈరోజు జరిగింది. బాబురావు గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది వాళ్ళ అల్లుడి మాటల్లో ఇందాం.
Guys, first chai at Nilofer Cafe, Hitech City.
మేము ఇంట్లో నీలోఫర్ చాయే, మా చుట్టుపక్కల అందరూ నీలోఫర్ చాయ్ తాగుతాము. మోస్ట్లీ మేము ఎప్పుడు హైదరాబాద్ వెళ్తామో ఎప్పుడు నీలోఫర్ చాయ్ వస్తుందని చూస్తుంటారు వాళ్ళు. నీలోఫర్ చాయే కాదు, నీలోఫర్ బన్ మస్కా కూడా తింటాం మేము దుబాయ్లో. ఇది చాలా గొప్పది. చాయ్ తాగుతున్నారంటే ఇంకా ఎక్కువ తాగుతారు. ఇప్పుడు మీరు చూస్తారు తెలంగాణలో హాఫ్ పాపులేషన్ నీలోఫరే తాగుతుంది రాబోయే 5 ఇయర్స్లో. మాకు చాలా ఆనందంగా ఉండండి. It is a fantastic and it is I cannot express in words basically. అంటే మా మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళకి ఒకటే హోటల్ ఉండే అండి. సో మేము ఎప్పుడు వచ్చినా కానీ మేము దివాళీకి కలిసేవాళ్ళం. మేము దివాళీకి వచ్చినప్పుడల్లా we only use to say next Diwali should be in a new hotel, and that happened always. Almost ఇన్ని ఇయర్స్లో దివాళీకి ఒక కొత్త హోటల్ ఉంటుంది, లేకపోతే ఒక కొత్త బ్రాంచ్ ఉంటుంది. సో ఇలాగే ఇంకా పెద్దగా అవుతుండాలి. They should go all over the world. Yeah, వాళ్ళ పెద్ద బిడ్డ అంటే తనకి ప్రాణం అండి, తనకు ప్రాణం. తన పేరు శ్వేత, అండ్ శ్వేత అంటే నాకు కూడా ప్రాణం. సో తన రిలేషన్ ఎలా అంటే ఒక బ్రదర్ లాగా, ఫాదర్ కంటే ఎక్కువ. యా, ఏం అడ్వైస్ కావాలన్నా, ఏం కావాలన్నా కానీ తను డైరెక్ట్గా కాల్ చేస్తుంది. సో తన relation is like a best friend.